కోల్కతాలో వైద్య విద్యార్థినిపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని టీపీటీఎఫ్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ జోన్ కన్వీనర్ సుంచు నరేందర్ డిమాండ్ చేశారు. హాస్పిటల్ ఆవరణలోని సెమినార్ హాల్లోనే ఈ ఘోరమైన దురాఘాతానికి పాల్పడ్డారంటే మహిళల భద్రత ఎంత ప్రశ్నార్థకంగా ఉందో అర్థమవుతుందన్నారు. మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించలేని పాలకుల అధికార యంత్రాంగం వైఫల్యం మరోసారి వెల్లడైందన్నారు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ టీపీటీఎఫ్ సిద్దిపేట జిల్లా గజ్వేల్ జోన్ ఆధ్వర్యంలో గజ్వేల్ పట్టణంలో నిరసన ప్రదర్శన, క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జోన్ కన్వీనర్ సుంచు నరేందర్ మాట్లాడారు. ఈ ఘటనలో నిందితుడు ఒక్కడే కాదని ఆమె తల్లిదండ్రులు కోల్కతా హైకోర్టుకు తెలిపారన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో, హాస్పిటళ్లలో మహిళా వైద్యులు, నర్సుల ఉద్యోగ రక్షణ కోసం ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఫెడరేషన్ సీనియర్ నాయకులు Ramachandram, Rajulu, zone co convener Vidyasagar, Gajwel, Wargal, Jagdevpur, Mulugu, Markook, Raipole మండలాల నాయకులు పాల్గొన్నారు.
ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ మమితపై జరిగిన అత్యాచారం, హత్యకు నిరసనగా దోషులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు Telangana Progressive Teachers Federation Gajwel zone ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. దాదాపు మనం సమాజంలో చూస్తున్నట్లయితే మహిళల పైన అఘాయిత్యాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా 36 గంటల పాటు పనిచేసినటువంటి డాక్టర్ మమత గారు రెస్ట్ తీసుకుందామని వెళ్ళేసరికి ఆ కాన్ఫరెన్స్ హాల్లోనే ఆ అత్యాచారం జరగడము చాలా దురదృష్టకరం. ఈ సందర్భంగా ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టాల ద్వారా వైద్య విద్యను అభ్యసిస్తున్న నర్సులను కానీ డాక్టర్లకు కానీ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక చట్టాలు రూపొందించి అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కోల్కతాలో వైద్య విద్యార్థిని మీద అఘాయిత్యం చేసి చంపినటువంటి దోషులను వెంటనే శిక్షించాలని, అదేవిధంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టాలని, మరి ఇటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా టీపీటీఎఫ్ గజ్వేల్ జోన్ పక్షాన ఈరోజు నిరసన ర్యాలీని చేపట్టినాం. ఈ సందర్భంగా మరి ప్రభుత్వాలు దోషులను ఏ సంఘటన జరిగినప్పుడు మాత్రమే దాన్ని వార్తలోకి తెచ్చి ఏదో చర్యలు తీసుకున్నట్టుగా నటించి తిరిగి మళ్ళీ మామూలు పరిస్థితులు తీసుకొస్తుంది. అట్లా కాకుండా దీనికి శాస్త్రీయంగా అధ్యయనం చేసి అనేక రకాలుగా మరి అరికట్టినట్టయితే మాత్రమే ఇది ఇటువంటి జరగకుండా ఉంటాయి.